Hero Raj Tarun Lavanya వ్యవహారం రోజు రోజుకు ముదురుతోంది. మాదాపూర్లోని రాజ్ తరుణ్ ఇంటికి వెళ్లిన లావణ్య ఇంటి తలుపులు తీయాలంటూ నిరసనకు దిగారు. తనకు న్యాయం చేయాలని రాజ్ తరుణ్ పేరెంట్స్ను వేడుకున్నారు. సాక్ష్యాలతో సహా రాజ్ తరుణ్ ఇంటి ముందు లావణ్య ఆందోళనకు దిగారు. ప్రసాద్ ల్యాబ్ నుంచి రాజ్ తరుణ్ తప్పించుకుని వెళ్లిపోయాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే రాజ్ తరుణ్ ఎక్కడున్నా రావాలని లావణ్య డిమాండ్ చేశారు.
ఉన్నారు.
ఏంటి డాగ్సా?
ప్యూరీ క్యాట్స్
అన్నీ తీసుకొని చేసాడా?
అంటే క్యాట్ మాత్రం సరే డాడీ దగ్గర కూడా ఉంటాయి కదా అని పంపించా.
ఓకే ఓకే.
అంటే నా దగ్గరే ఉన్నాయి, బట్ పంపించాను నేను.
కాదు, ఈ ఇంటికి ఎప్పుడు షిఫ్ట్ అయ్యాడు?
ఈ ఇంటికి మార్చ్ ఏప్రిల్ అండి, మార్చ్ ఏప్రిల్ అంతే.
అవునా, ఒక్కడే ఉంటున్నాడు అప్పటి నుంచి?
అంటే వాళ్ళు ఈ కేసు అయినప్పటి నుంచి వాళ్ళ మమ్మీ డాడీ వస్తున్నారు, బట్ తీసుకోవడం అయితే మార్చ్ ఏప్రిల్ నుంచి షిఫ్ట్ అయ్యాను.
ఆహా. ఓకే ఓకే
అగ్రిమెంట్ కూడా ఉంది నా దగ్గర.
ఓకే. అవునా, ఓకే ఓకే.
నీకు బిల్డింగ్ తెలుసు కదా.
నీకు ఎన్ని సంవత్సరాలు? మొగం చూపించలేక తీయట్లేదా, సమాధానం చెప్పలేక తీయట్లేదా అంకుల్? తలుపు
ఇది మళ్ళీ.
మీ ఓనర్తో కీస్ తెప్పిస్తాను అంకుల్, చెప్తున్నాను ఇప్పుడు. తలుపు తీయండి, మాట్లాడదాం. మాట్లాడడానికి వచ్చాను, పిల్లలు చూడాలి. కూర్చుంటా అంకుల్, తెల్లారైనా కూర్చుంటా మీరు తీయకపోతే. తీయండి అంటే తలుపు తీయండి, వినిపిస్తుంది సౌండ్, తీయండి. హలో హలో,
ఓకే బాయ్ అండి, బాయ్.
అంతకుముందు ప్రసాద్ ల్యాబ్కు వెళ్లారు లావణ్య. తిరగబడరా స్వామి సినిమా ప్రెస్ మీట్ కోసం ప్రసాద్ ల్యాబ్కు రాజ్ తరుణ్ వెళ్లారన్న విషయం తెలుసుకున్నామే అక్కడకు చేరుకున్నారు. అయితే రాజ్ తరుణ్ కలిసేందుకు వెళ్లిన లావణ్యను పోలీసులు అడ్డుకోవడంతో కాసేపు హల్చల్ చేశారు. తన భర్తతో మాల్వి ఎందుకు ఉంటుందని లావణ్య ప్రశ్నించారు. తప్పు చేయలేదంటున్న రాజ్ తరుణ్ ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నాడంటూ నిలదీశారు. మొగుడుతో సంసారం చేసినట్లు రాజ్ తరుణ్తో మాల్వి కలిసి ఎందుకు ఉంటుందని ప్రశ్నించారు.
లేదు, అక్కడే మాట్లాడాలి, అక్కడే కనిపిస్తాడు. నేను రాజ్ తరుణ్ కోసం మాట్లాడడానికి వచ్చాను. తను ఫోన్ ఆఫ్ చేసుకొని తప్పి.